Hallelujah, hallelujah, hallelujah.
మన ప్రభువైన యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ క్రీస్తు నామమున శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి మత్తయి సువార్త రెండవ అధ్యాయము పదవ వచనము పదకొండవ వచనం. వారు ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణి బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. క్రిస్మస్ అనగా క్రీస్తుని ఆరాధించుట. యేసు క్రీస్తు ప్రభుల వారు ఆయన జన్మించినప్పుడు జ్ఞానులైనటువంటి వారు ఆకాశములో ఉద్భవించిన ఆ నక్షత్రమును చూచి వారు అత్యానంద భరితులై వారు యేసు ఉన్న చోటికి వచ్చి ఆ బాలుడైన శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించారు. నిజమైన క్రిస్మస్ ఆయనను ఆరాధించుటము, ఆయనను స్తుతించుటము. వారు ఎలాగైతే తమ పెట్టెలను విప్పి వారు సాగిలపడి వారు దేవునిని స్తుతించారో, క్రీస్తు జననాన్ని జ్ఞాపకము చేసుకుంటున్న మనము కూడా మన హృదయమును తెరచి హృదయపూర్వకమైన అర్పణలను అర్పించి మనము ఆరాధన చేయాలి. వారు అర్పించినటువంటి అర్పణలో బంగారము పవిత్రతకు గుర్తు, పవిత్రమైన జీవితం, పవిత్రమైన మాటలు, పవిత్రమైనటువంటి నడవడిక కలిగి మనము ఆయనను ఆరాధించాలి. సాంబ్రాణి ధూపారాధన గనుక ప్రార్థనకు గుర్తు. మనము ఆయనను ప్రార్థించవలసిన వారమై ఉన్నాం. బోళము శ్రమకు గుర్తై ఉన్నది, మరణానికి గుర్తుగా ఉన్నది. ఎన్ని శ్రమలొచ్చినా, ఎన్ని కష్టాలొచ్చినా, ఎన్ని ఇబ్బందులొచ్చినా, ఎన్ని ఇరుకులొచ్చినా మన జీవితములో మనము క్రీస్తుని ఆరాధించటము మానకూడదు. మనము ఆయనను ఆరాధించాలి. ఈ ఉదయకాలము మనందరము కూడా ప్రభువుని ఆరాధించాలి. ఆరాధించేవారు ఆయన యోగ్యతను ఎరిగి ఆయనకు మహిమను మనము ఆరోపిస్తూ ఆయనను మనము స్తుతించాలి. వారు బాలుడైన యేసును చూచి వారు సాగిలపడినట్లుగా, వారే కాదు, పరిశుద్ధ గ్రంథం ఈ రీతిగా తెలియచేస్తుంది. తొంభై ఏడవ సంకీర్తన ఏడవ చరణాన్ని చదువుదాం. సకల దేవతలు ఆయనకు నమస్కారము చేయును. సకల దేవతలు, దేవుళ్ళు అనబడిన వారందరూ కూడా ఆయనకు నమస్కారము చేశారు. యేసు క్రీస్తు ప్రభుల వారు ఆయన జన్మ హఠాత్తుగా జరిగినది కాదు. ఆయన ప్రవక్తలు ప్రవచించినట్లుగా ఈ లోకానికి వచ్చారు. దేవదూతలు వచ్చి ఆయనను మహిమపరిచారు. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన ప్రజలకు భూమి మీద సమాధానము కలుగునుగాకని దేవుణ్ణి వారు స్తుతించారు. సహోదరి సహోదరుడా, నిజమైన క్రిస్మస్ క్రీస్తుని ఆరాధించుట, క్రీస్తుని మహిమపరచుట. మనందరము కూడా క్రీస్తుని ఆరాధించాలి. ఆయనను ఎలా ఆరాధించాలి? పరిశుద్ధ లేఖనం చెబుతుంది, ఆత్మతోనూ సత్యముతోనూ పూర్ణ బలముతో ప్రభువుని ఆరాధించాలి. మన ఆరాధనను దేవునికి అర్పించాలి. క్రిస్మస్ అనగానే క్రీస్తుని ఆరాధించుట, స్తుతులు చెల్లించుట, ఆయనను మనము కొనియాడవలసిన సమయమై ఉంది. ఎలా కొనియాడాలి? తొంభై ఆరవ సంకీర్తన తొమ్మిదవ చరణాన్ని చదువుదాం. పరిశుద్ధ అలంకారములు ధరించుకొని యెహోవాకు నమస్కారము చేయుడి, సర్వభూజనులారా ఆయన సన్నిధిని వణుకుడి. మనందరము కూడా దేవునిని ఆరాధించాలి. ఆయనే ఆరాధనకు యోగ్యుడు, ఆయన ఆరాధనకు అర్హుడు. యేసు క్రీస్తు ప్రభుల వారిని మనందరము కూడా పవిత్రత అనే అలంకారముతో ఆయనను మనము ఆరాధించాలి. ఈరోజు యేసు క్రీస్తు ప్రభుల వారిని మన జీవితములోకి ఆహ్వానించి యేసు క్రీస్తు ప్రభుల వారిని మన హృదయములోనికి చేర్చుకుని మనము నామకార్థ క్రైస్తవులు క్రీస్తుని ఆరాధించినట్లుగా కాక ఈ సంవత్సరమైన ఆత్మ సంబంధమైనటువంటి క్రిస్మస్ ను మీరందరూ చేసుకోవాలని, మీ జీవితాలలో దేవునికి ప్రథమ స్థానమిచ్చి మీ జీవితంలో సమయాన్ని, ధనాన్ని, సమస్తాన్ని ఆయనకి అర్పించి మనసారా ప్రభువుని మీరు ఆరాధించగలిగితే ఆరాధన మీ జీవితంలోనికి ఉన్నతమైన దేవుని కార్యాలను జరిగిస్తారు. అటు రీతిగా ఆరాధనకు యోగ్యుడైన యేసు క్రీస్తు ప్రభుల వారిని మీరందరూ ఆరాధించాలని, అటు ఆరాధికులుగా మీరు మారాలని, అటు ఉన్నతమైన కృప దేవుడు మనకి దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. ప్రతి అవసరతను మీ మహిమైశ్వర్యములో నుండి వారికి మీరే సహాయము చేసి మీ మహిమను జ్ఞాపకము చేసుకుంటూ వారి నిండు హృదయముతో మీకు కృతజ్ఞత కలిగి మిమ్మలను ఆరాధించిన అట్టి ఆరాధన మా అంతరంగములో నుండి, మా హృదయములో నుండి, మా పెదవుల నుండి మిమ్ములను కొనియాడునట్లు మీరే సహాయము చేసి మహిమ పొందమని, అట్టి ఆరాధించే ఆరాధికులుగా మమ్మల్ని అందరినీ మీ రాజ్యానికి సిద్ధపరచమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.